Welcome to the Siri Finance Literacy. ఈరోజు మనం చిల్డ్రన్ ఫండ్స్లో ఎందుకు ఇన్వెస్ట్ చేయాలి, చిల్డ్రన్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేయడం వల్ల ఎలాంటి లాభాలు ఉంటాయనేటువంటి విషయాన్ని గురించి ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. ఈ వీడియోని ఎండ్ వరకు చూసినట్లయితే బెస్ట్ 3 చిల్డ్రన్ ఫండ్స్ని సజెస్ట్ చేయడం జరుగుతుంది. ఆలస్యం చేయకుండా వీడియోలోనికి వెళ్ళిపోతాం. పిల్లల యొక్క భవిష్యత్తు గురించి మనం చిల్డ్రన్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేయాలి. ముఖ్యంగా మన ఇండియన్ ఇన్ఫ్లేషన్ కనుక చూసినట్లయితే 6 to 7% అయితే ఉంటుంది. అంటే ఇది కన్జ్యూమర్ ఇన్ఫ్లేషన్కు 6 to 7% ఉంది. అట్లా ఎడ్యుకేషన్ ఇన్ఫ్లేషన్ కనుక చూసినట్లయితే 10 to 12% అయితే మనకు ఇన్ఫ్లేషన్ అయితే ఉండడం జరిగింది. కాబట్టి ఇప్పుడు మనం ఉన్నటువంటి పిల్లలు ఎవరైతే ఉన్నారో ఒక 15 ఇయర్స్ తర్వాత వారి ఎడ్యుకేషన్కి మనం ఫండ్ని బిల్డ్ చేయాలనుకున్నా లేదా వారి అవసరాలకు మనం ఫండ్ని బిల్డ్ చేయాలనుకున్నా దానికి ఎంత అమౌంట్ అవసరం అవుతుందో దాన్ని ముందుగానే అంచనా వేసి మనం ఇప్పటి నుంచి మనం ఎస్ఐపి రూపంలో కనుక మనం ఇన్వెస్ట్ చేసినట్లయితే ఒక 15 ఇయర్స్ తర్వాత మీ పిల్లలకి ఎడ్యుకేషన్కి ఎంత అమౌంట్ అయితే సరిపోతుందో అంత అమౌంట్ మనకు mutual fund ద్వారా రావడం జరుగుతుంది. సో మనకు 11 or 12% అయితే ఇన్ఫ్లేషన్ ఉంది కాబట్టి మనకు లాంగ్ టర్మ్లో ఇన్వెస్ట్ చేస్తున్నాం కాబట్టి ఈ 11 or 12 దీనికన్నా ఎక్కువగా బీట్ చేసేటువంటి ఫండ్లో ఇన్వెస్ట్ చేసినట్లయితే మనకు మనం అనుకున్నటువంటి గోల్ అనేది ఫుల్ఫిల్ అవ్వడం అయితే జరుగుతుంది. సో ఇక్కడ మనకు చిల్డ్రన్ ఫండ్ అనేది సొల్యూషన్ ఓరియంటెడ్ ఫండ్ ఇది కాబట్టి దీనికి మనకు లాంగ్ టర్మ్లో ఇన్వెస్ట్ చేస్తున్నాం కాబట్టి మంచి రిటర్న్స్ అవి వస్తుంటాయి. సో ఇక్కడ మనకు ఎలాంటి ఫండ్లో ఇన్వెస్ట్ చేయాలి అనేటువంటి విషయాన్ని కనుక చూసినట్లయితే మనం ఇప్పటి వరకు మనకు బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇస్తున్నటువంటి 3 ఫండ్స్ని కనుక చూసినట్లయితే మనకు HDFC children gift fund, ICICI Prudential children care plan, SBI Magnum children benefit fund, ఈ 3 ఫండ్స్ అయితే మనకు మంచి పర్ఫార్మెన్స్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ మన స్క్రీన్ పైన చూసినట్లయితే మనకు లంసమ్గా ఇన్వెస్ట్ చేస్తే ఎట్లాంటి రిజల్ట్స్ వచ్చాయి, అట్లాగే ఎస్ఐపి ద్వారా ఇన్వెస్ట్ చేస్తే ఎట్లాంటి రిజల్ట్స్ వచ్చాయి అనేటువంటి విషయాన్ని మనం ఇక్కడ క్లియర్ కట్గా చూడొచ్చు. సో మీ పిల్లలకి మీరు భవిష్యత్తులో ఒక మంచి అమౌంట్ని మీరు గిఫ్ట్గా ఇవ్వాలనుకుంటే చిల్డ్రన్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేయడం ఒక మంచి ఆలోచన అని చెప్పొచ్చు. కాబట్టి ఆలస్యం చేయకుండా మీ గోల్ని, అంటే మీకు సొల్యూషన్ ఓరియంటెడ్ ఫండ్స్ కాబట్టి మీ గోల్ కనుక చిల్డ్రన్ ఎడ్యుకేషన్ కావచ్చు, చిల్డ్రన్స్కి ఒక మంచి అమౌంట్ని మీరు గిఫ్ట్గా ఇవ్వాలనుకుంటే చిల్డ్రన్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేసినట్లయితే మంచి రిటర్న్స్ అయితే వస్తాయి. ఎందుకంటే మనకు చిల్డ్రన్ ఫండ్ అనేది మినిమం మనం 15 ఇయర్స్ అని అనుకుంటాము, అంచనా వేస్తుంటాము కాబట్టి లాంగ్ టర్మ్లో ఇన్వెస్ట్ చేస్తాం కాబట్టి మంచి రిటర్న్స్ అయితే వస్తాయి. ముఖ్యంగా ఇక్కడ మనం చిల్డ్రన్ ఫండ్స్ని కనుక గమనించినట్లయితే చిల్డ్రన్ ఫండ్స్లో మామూలుగా 5 ఇయర్స్ అనేది లాకింగ్ పీరియడ్ ఉంటుంది కాబట్టి 5 ఇయర్స్ వరకు కూడా మనకు అలాగే మనం ఇన్వెస్ట్ చేస్తున్నట్లయితే కూడా మనకు మంచి రిటర్న్స్ అయితే రావడం జరుగుతుంది. ఒక సొల్యూషన్ ఓరియంటెడ్ ఫండ్ కాబట్టి మీకు లాంగ్ టర్మ్లో ఇన్వెస్ట్ చేస్తుంటారు కాబట్టి మంచి రిటర్న్స్ అయితే రావడం జరుగుతుంది. ఎవరైతే తమ పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచన చేస్తూ వారికి ఒక మంచి ఎడ్యుకేషన్ అందించాలనుకుంటారో వారైతే చిల్డ్రన్ ఫండ్లో ఇన్వెస్ట్ చేయడం అనేది మంచి ఆలోచన. Thank you for watching this.